ఓం సాయిరామ్. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయడం కాక తన శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకెట్టి అధికారం లేదని తలచి చేసేదే నిజమైన సేవ. అలాంటి వాడే నిజమైన శిష్యుడు. మీరు ప్రతిరోజు ఈ మూడు పనులు చేయండి చాలు, బాబా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పటికీ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ది సాయిబాబా ఏకాదశ సూత్రాలు పదకొండు ఉన్నాయి. అవి మీరు డైలీ చదవాలి. సాయిబాబా పదకొండు సూత్రాల గురించి నేను ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. దాంట్లో మీరు చూసుకొని అది మీరు చదవడం స్టార్ట్ చేయొచ్చు. రెండవది, ప్రతిరోజు మీరు ఓం శ్రీ సాయినాథాయ నమః అని పదకొండు సార్లు పఠించాలి. లేదా అనంతకోటి శ్రీ బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ శ్రీ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఈ మంత్రాన్ని మూడు సార్లు పఠించండి తప్పనిసరిగా. ఇంకా మూడోది విభూది. సాయి మందిరంలో మీకు ఈ విభూది లభిస్తుంది. అది ఇంటికి తెచ్చుకొని మీరు డైలీ కూడా ఈ విభూదిని మన ఫోర్ హెడ్ మీద అప్లై చేసుకోవాలి, బొట్టులాగా పెట్టుకోవాలి. సో బయటికి ఏ పనికి అయినా మీరు బయటికి వెళ్ళే ముందు కూడా ఇది పెట్టుకొని వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. అలాగే మీరు తాగే మంచినీళ్ళల్లో కొద్దిగా విభూది కలుపుకొని అది మనము సేవించాలి, అంటే తాగాలి అన్నమాట. సో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన బాడీలో అవన్నీ కూడా బాబా బ్లెస్సింగ్స్ వల్ల అవన్నీ నయమవుతాయి. సో మీరు ఈ మూడు పనులు చేశారంటే మీకు బాబా బ్లెస్సింగ్స్ తప్పనిసరిగా ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. సో మీరు ఈ మూడు పనులు ప్రతిరోజు తప్పనిసరిగా చేయడం అలవాటు చేసుకోండి. మీకు బాబా బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉంటుంది. మీ కోరికలన్నీ కూడా బాబా తీరుస్తారు. ఓం సాయిరామ్.